Hi friends, welcome to Vamsee Assu Vlogs. నేనైతే డైలీ రొటీన్ వ్లాగ్తో అయితే వచ్చేసాను అనమాట. చూడండి, పకోడీ కూర, ఇది పకోడీ చారు. మా మాయ వంట కూడా చేస్తారనమాట. అన్నం కూడా పెట్టేశారు, నేను పెడదామనుకున్నా. ఇక్కడైతే కిందన పులుసు అన్నా కదా, ఆ పులుసు కూడా మరిగిపోయింది. అన్నం పెట్టేశారు, అవుతుంది. పాలు మరబెడతాను. పాలు అయితే మరబెడుతున్నాను అనమాట. ఇక్కడైతే వాయిస్ ఉండేది, కాకపోతే ఇంట్లో వాళ్ళు టీవీ వేయడం వల్ల మళ్ళీ వాయిస్ అయితే ఇవ్వాల్సి వస్తుంది. సారీ ఫ్రెండ్స్, ఏమనుకోవద్దు. ఇక నుంచి మేమే డైరెక్ట్గా మాట్లాడి వీడియోస్ పడ్డానికి అయితే ట్రై చేస్తాము. మా అత్తయ్యకి బాగాలేదు కదా, సో నేను అండ్ వంశీ, మా మాయ్య, మా ముగ్గురం కలిపి అయితే ఇంట్లో పనులు అలా చేసుకుంటున్నాం అనమాట. ఈరోజైతే నేను చేస్తున్నాను. అత్తకి బాగాలేదని ఇంకా ఈ వంటలు అన్నీ చేస్తున్నాను. ఒక్కోసారి మిషన్ ఎక్కువగా కుట్టినా సరే ఇంట్లో అన్నం అండ్ పాలు అవన్నీ అయితే చూసుకుంటాను అనమాట. మా అత్తయ్య బియ్యం అవన్నీ అయితే కడిగేసుకుంటే నేను వార్చే టైంకి ఇంకా అక్కడే కూర్చుంటాను. కొంచెం పాలు అయితే వాటర్ అయితే వేస్తున్నాను, బాటిల్లో కొంచెం ఉంటుంది కదా, కడిగేసి అయితే వేసుకుంటున్నాను అనమాట. మీరు కూడా ఎలానే చేస్తే కామెంట్ చేయండి. అంటే కొంచెం మిల్క్ అడ్జస్ట్ అవ్వడం కోసం వాటర్ వేసేది కొంచెం ఇంకిపోద్ది కదా, అలా కొంచెం మరగబెట్టి వెన్న అయితే చేస్తాము. అండ్ ఇక్కడైతే లైటర్ అయితే తీస్తున్నాను, అక్కడ పెట్టేశారనమాట పంచదార అవన్నీ పెట్టే దగ్గర. సారీ ఇంత వాయిస్ అయితే ఇస్తున్నాను, ఇందులో మ్యాక్సిమం వాయిసే ఉంటుంది కొంచెం. ఇక్కడైతే పాలు పెట్టేశాను, ఒక పక్క అయితే అన్నం అయితే అవుతుందన్నమాట. చూడండి, గ్యాస్ అదంతా అయితే నీట్గానే తుడుస్తారనమాట మా మాయే. చాలా అంటే చాలా హెల్ప్ చేస్తారు మనకైతే, ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదన్నమాట. అక్కడ అన్నం అయిందా లేదని అయితే చెకింగ్లో ఒక పదిసార్లు చేస్తా కదా, అందుకే ఇంకా కలుపుతున్నాను. పాలు మరగబెట్టేసి కిందనైతే పెట్టేశాను.
రెస్ట్ లేకుండా తిరగడమే మరి. రెస్ట్ లేదు కదా, మరి ఏం చేస్తాం? మరి అలాగే మరి తిరిగి అయిపోయింది మరి. మరి ఇంటి ఫోన్ మీద ఫోన్ రాయి రాయి నాకు రాదంటే
నీకు
తిరిగేసి.
మీరు చేయాలి కదా.
ఒకటే బ్యాగులు రెండు బ్యాగులు చాలు.
నిన్న కేజీ తెచ్చి.
నైట్కి చపాతీ పెడతానులేండి. పాలు అయితే మరగ పెడతాను. పాలు చపాతీలు చేయాలి. చపాతీ మొత్తం పన్నెండు అయ్యాయి. మరి ఎవరు ఎలా తింటామో తెలీదు, ఎన్ని తింటామో తెలీదు.
నోటితో తింటాం. చూపి
పచ్చి పచ్చిగా ఉన్నాయి.
ఇదేంటిది ఇదేంటిది మాడు.
ఇది ఇది పక్కన వేడి నీళ్ళు పెట్టాను.
ఆయిల్ ఎక్కువ వేసుకోకూడదు, తక్కువ వేయాలి.
నేను మూత పెడుతున్నా. ఇక్కడ టమాటా ఆనియన్ కర్రీ అయితే చేస్తాము.
నేను వేరే ఇంటికి వెళ్ళినప్పుడు అన్నం కడుతాను నైట్కి, ఓన్లీ జ్యూస్ ఏదైనా తాగేసి పడుకుంటాను.
ఇవి అయిపోతే ఇంకెన్ని మూడు ఉన్నాయి. కూర వండుతాను. మధ్యాహ్నం బీరకాయ పెసరపప్పు కూర ఉంది, అది కొంచెం ఇది కొంచెం. సారీ ఫ్రెండ్స్, ముందర రోజైతే వీడియో పెట్టలేదు, కొంచెం అవ్వలేదనమాట. రేపటి నుండి ఇంకా డైలీగా ఈ రోజు నుండి అయితే డైలీగా బ్లాగ్స్ వస్తాయి.
కూడా ఈవినింగ్ సిక్స్కి తినేస్తాను.
నాకు టాస్క్
నీకెందుకు? నేను రైస్ గట్ట తింటే నీకు టాస్క్. నేను తిన్నా కదా రైస్ గట్రా. డైలీ రైస్ అని తిన్నాను. సాయంత్రం ఈవినింగ్ ఫ్రూట్స్ వెజిటేబుల్స్ అవి తిన్నాను.
బాగా పొంగుతుంది. అలా అటువైపు కాలలేదు, ఒకసారి తిప్పు.
ఆయిల్ కొంచెం పడుతుంది.
పడుతుంది.
ఏం తీయాలి కానీ.
అదేటి ఎక్కిపోతుంది అంటట్లేదా? అంటట్లేదా? పార్సిల్ అయితే ప్యాకింగ్ చేశాడు కదా, అవే అనమాట. వంశీ బ్యాగ్ ముందర వేసుకున్న బ్యాగ్లో అయితే పార్సిల్స్ ఉన్నాయి ఒక త్రీ, నా దగ్గర ఒకటి ఉందనమాట. నేనైతే అమ్మ వాళ్ళ ఇంటికైతే వెళ్తున్నాను, వారాలని చెప్పాను కదా వెళ్తానని. సో వంశీ అయితే నేను దిగబెడుతున్నాడు అనమాట. అండ్ వారాల వ్లాగ్స్ కూడా వస్తాయి, మీరైతే అస్సలు మిస్ అవ్వద్దు. మంచి కంటెంట్తో అయితే నేను మీ ముందుకైతే వస్తున్నాను అనమాట. బాయ్ చెప్పి వంశీ. నేను బస్ స్టాండ్కి అయితే వచ్చేసాను అనమాట. వంశీ పార్సల్ వేస్తున్నాడు. మీకు ఈ వ్లాగ్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.